Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి అస్సలు శనగపిండి వాడకుండా మోతీచూర్ లడ్డు రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. సగ్గు బియ్యంతో మోతీచూర్ లడ్డు అండి ఇది. ఈ రెసిపీ చేసుకునేదానికి ఎక్కువ టైం కూడా ఏం పట్టదండి, ఈజీగా చేసుకోవచ్చు ఈ రెసిపీని అయితే. ఒక పీస్ అయితే తుంచి చూపిస్తాను చూడండి, ఎంత సాఫ్ట్గా వచ్చిందో, అంతే టేస్టీగా కూడా ఉంటుందండి. చూడండి ఎంత స్మూత్గా ఉందో లడ్డు అయితే. ఒకసారి ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చింది ఏమి అనేసి కామెంట్లో తెలియజేయండి. ప్లీజ్ అండి, ఒక లైక్ చేయండి. మీ ఒక లైక్ వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుంది. సగ్గుబియ్యంలో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఎండాకాలం అయితే సగ్గుబియ్యాన్ని వాడుకుంటే బాడీలో చల్లదనాన్ని పెంచుతుందండి. ఎవరైతే వెయిట్ తక్కువగా ఉంటారో వాళ్ళు సగ్గుబియ్యాన్ని అయితే డైలీ తీసుకుంటే వెయిట్ గెయిన్ అవుతారండి. అలాగే rich iron and rich calcium ఉంటుందండి ఇందులో. ప్రెగ్నెంట్ లేడీస్ ఖచ్చితంగా తీసుకుంటే చాలా మంచిదండి ఇది. ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. పిల్లలకు వెయిట్ గెయిన్ అవ్వాలంటే ఖచ్చితంగా ఈ లడ్డూని అయితే చేసి పెట్టండి, వెయిట్ గెయిన్ అవుతారండి. రెసిపీ ప్రిపేర్ చేసుకునేదానికి ఫస్ట్ సన్న సగ్గు బియ్యం ఒక కప్పునైతే తీసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత బాగా 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలండి ఈ సగ్గు బియ్యాన్ని. చూడండి, ఇలా బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఇందులో ఉండే వాటర్ అన్నీ తీసేసి మళ్ళీ ఒక కప్పు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని 6 to 7 hours నానబెట్టుకోవాలండి ఈ సగ్గుబియ్యాన్ని అయితే. చూడండి, సగ్గుబియ్యం అయితే నానిపోయినాయి. ఇందులో ఉండే వాటర్ అంతా స్ట్రైనర్ తీసుకొని తీసేసుకోవాలండి. అసలు వాటర్ లేకుండా తీసుకోవాలండి ఈ సగ్గుబియ్యాన్ని అయితే. ఇలా స్ట్రైన్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇది వచ్చేసి హోమ్ మేడ్ నెయ్యి అండి. దీని రెసిపీ కావాలంటే మన ఛానల్లో ఉండాలి, ఎవరికన్నా కావాలంటే విజిట్ చేయండి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఒక స్పూన్ నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత కట్ చేసుకున్న బాదం పప్పు, జీడిపప్పునైతే వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలండి.
చూడండి, గోల్డెన్ కలర్ అయితే వచ్చేసినాయి. ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందామండి ఈ డ్రై ఫ్రూట్స్ని. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసుకున్న తర్వాత ఇదే ప్యాన్లోకి స్ట్రెయిన్ చేసి పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇందులోనే ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలండి. మళ్ళా యాడ్ చేసుకొని ఇదంతా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. ఈ సగ్గుబియ్యం అనేది ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. కలుపుకుంటూనే ఉండాలండి, లేకుంటే అడుగు అనేది మాడిపోతుంది. చూడండి, ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. చూడండి, కలర్ అనేది చేంజ్ అయ్యింది, సగ్గుబియ్యంది ట్రాన్స్పరెంట్గా అయినాయి. ఆ తర్వాత సగ్గుబియ్యాన్ని అయితే చెక్ చేసుకోవాలండి, కుక్ అయినాయో లేదో. చూడండి, సగ్గుబియ్యం అయితే కుక్ అయిపోయినాయి. ఆ తర్వాత ఒక కప్పు షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు షుగర్ని అయితే యాడ్ చేసుకొని ఈ షుగర్ని అంతా మెల్ట్ అయ్యేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటా ఉంటే షుగర్ అనేది మెల్ట్ అయిపోతుందండి. కన్సిస్టెన్సీ అనేది లూజ్గా అవుతుంది చూడండి. ఆ తర్వాత హాఫ్ స్పూన్ ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ ఫుడ్ కలర్ని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా ఫుడ్ కలర్ కలిసేలాగా కలుపుకోవాలండి. కలుపుకొని కన్సిస్టెన్సీ దగ్గరకు వచ్చేంత వరకు కలుపుకుంటూనే ఉడికించుకోవాలండి. చూడండి, ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఇందులో ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ ఇలాచీ ఫ్లేవర్ అనేది ఈ లడ్డూలో టేస్ట్ బాగుంటుందండి. చూడండి, ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూనే ఉండాలి. కన్సిస్టెన్సీ అయితే దగ్గరకు వస్తుంది చూడండి. ఆ తర్వాత ఇందులో ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ప్యాన్ నుంచి అయితే సపరేట్ అవుతుంది. ఇలా కుక్ అవ్వాలి.
ఇలా కుక్ అయిన తర్వాత చల్లారబెట్టుకొని లడ్డూని అయితే చుట్టుకోవాలండి. చూడండి, ఇదైతే కంప్లీట్గా చల్లారిపోయింది. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని లడ్డూని అయితే చుట్టుకోవాలండి. ఆ క్లిప్ అయితే మిస్ అయ్యిందండి. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో లడ్డూని అయితే చుట్టుకోవాలి. పెద్దవి కావాలంటే పెద్దవైనా చేసుకోవచ్చు, చిన్నవి కావాలంటే చిన్నవైనా చేసుకోవచ్చు. నేనైతే మీడియం సైజులో చేసుకుంటా ఉన్నానండి. చూడండి, లడ్డూనైతే ఈజీగా చేసేయచ్చు. సేమ్ ఇలానే మిగతా లడ్డూలన్నీ ప్రిపేర్ చేసుకోవాలండి. ఇది ఒక హెల్తీ అండ్ టేస్టీ రెసిపీ అండి. అంతేనండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా సగ్గుబియ్యంతో మోతీచూర్ లడ్డు రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. అలాగే ఈ వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. చూడండి, లడ్డూలన్నీ ఇలా ప్రిపేర్ చేసుకోవాలండి. లడ్డూలన్నీ ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఈ లడ్డూని అయితే గార్నిష్ చేసుకోవాలండి. గార్నిష్ చేసుకునే దానికి కట్ చేసుకున్న పిస్తా పప్పునైతే తీసుకున్నానండి. చూడండి, ఇలా పిస్తా పప్పునైతే లడ్డు మీద పెట్టుకోవాలి. ఆ తర్వాత కుంకుమ పువ్వునైతే తీసుకున్నానండి. దీన్ని కూడా లడ్డు మీద పెట్టుకోవాలండి గార్నిష్ కోసం. ఇలా పెట్టుకుంటే చూసేదానికి గార్నిష్ కోసము బాగుంటాయి. ఈ కుంకుమ పువ్వు అనేది కంపల్సరీ ఏం లేదండి, మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయచ్చు. అంతేనండి. చూడండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా సగ్గు బియ్యంతో మోతీచూర్ లడ్డు రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయిందండి.